నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు విద్యాసంస్థలో చదువుకున్న వేలాది మంది విద్యార్థులు ప్రస్తుతం దేశ విదేశాలలో ఉన్నత స్థాయిలో ఉన్నారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా అసమానతలు లేని సమాజం కోసం, మహిళల విద్యా హక్కుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన కందుకూరి వీరేశలింగం పంతులు ఆశయ స్ఫూర్తిగా హితకారిణి సమాజం అభివృద్ధికి నూతన కార్యవర్గం పాటుపడాలని ఆయన పిలుపునిచ్చారు. స్థానిక ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద గురువారం హితకారిణి సమాజం చైర్మన్గా నియమితులైన డాక్టర్ యాళ్ల ప్రదీప్ కుమార్తో పాటు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవ అభినందన సభ ఘనంగా జరిగింది. మాజీ కార్పొరేటర్ వర్రే శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి పార్టీల మధ్య ఐక్యతను బలపరిచే విధంగా అన్ని దేవాదాయ కమిటీలు వేస్తున్నామని, మొట్టమొదటిసారిగా ఈ కార్యవర్గంలో ముగ్గురు రెల్లి కులస్తుల సభ్యులను నియామకం జరిపామని అన్నారు. ఈ సందర్భంగా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ యాళ్ల ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ రెండోసారి అవకాశం రావడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, కందుకూరి ఆశయ స్ఫూర్తిగా సమాజం, సంస్థల అభివృద్ధికి తమ కార్యవర్గం పాటుపడుతుందని అన్నారు.
రెండోసారి మళ్ళీ చైర్మన్గా చేసే అవకాశం నాకు ఇచ్చిన ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడు కూడా నా ధన్యవాదాలు. అలాగే రెండోసారి అవకాశం వచ్చినందుకు నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో నేను రెండు వేల పదహారులో రాజమండ్రికి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ స్టార్ట్ చేశాను యాజ్ ఏ డాక్టర్గా. రెండు వేల పదహారులో అప్పారావు గారు, వాసు గారు అండ్ అప్పుడు గణికృష్ణ గారు కూడా నాకు చదువుకున్న వ్యక్తి చైర్మన్గా ఉండాలి అని చెప్పి నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చినప్పుడు నిజంగా నేను అలానే నా కుటుంబ సభ్యులు కూడా భయపడ్డారు. ఎందుకంటే ప్రొఫెషనల్గా డాక్టర్గా ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ పొలిటికల్గా డైవర్షన్ అనేది వస్తే ఎక్కడ ప్రొఫెషనల్గా దెబ్బతింటాడో, ప్రాక్టీస్ పాడవుతుందని నిజంగా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా భయపడ్డాం. కానీ ఆ రోజున వెనకనే ఉండి ఆదిరెడ్డి అప్పారావు గారు, అలానే ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం, వీడికి అన్నీ ఎలా చేయాలి ఏంటని నడి నడిపిస్తాం, ముందుండి నడిపిస్తామని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారమే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నా వెనకాలే ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ సేవ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఎలా చేయాలన్నా సరే ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా నేర్పించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు తీసుకొస్తూ మళ్ళీ ఈ రోజు నాకు రెండోసారి అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటిసారి ఇచ్చినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పారు, నీకు అతి చిన్న వయసులో ఎంతోమంది హితకారిణి సమాజ్ చైర్మన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎంతో అనుభవం ఉన్న వాళ్ళే మాత్రమే ఉన్నారు. మొట్టమొదటిసారిగా అతి చిన్న వయసులో ఇరవై ఏడు సంవత్సరాలకే నీకు హితకారిణి సమాజ్ చైర్మన్ ఇస్తున్నాను అంటే ఇది ఒక అలంకరణ కింద తీసుకోకు, ఇది ఒక బాధ్యతగా తీసుకో అని చెప్పడం జరిగింది. ఆ రోజున అదే విధంగా పనిచేశాం. దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రావటం, కానీ ఎంతో కొంత మన అదృష్టవశాత్తు రాజమండ్రిలో అప్పుడు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే అవ్వటం మాకు కొంత ఊరటనివ్వడం జరిగింది. నెగ్గిన వెంటనే సీజీఎఫ్ ఫండింగ్ ద్వారా భవానీ గారు అప్పటి ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే కింద ఎస్కేవిటి స్కూల్, ఇదే స్కూల్లో ఎప్పటి నుంచో కూడా టాయిలెట్స్ కాంప్లెక్స్ ఒకటే ఉంది, లో బాయ్స్ కన్ లేడీస్ కంటూ సపరేట్గా లేకపోవడం, అది ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేయడం, ఆవిడ వాసు గారు ఇద్దరు కలిపి రావటం, వెంటనే ఇక్కడి నుంచే కారు ఎక్కించుకొని ఓఎన్జీసీకి తీసుకెళ్ళి ఒక పదిహేను లక్షలు శాంక్షన్ చేసి వెంటనే కూడా లేడీస్ కంటూ సపరేట్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రిపేర్లు మరమ్మతులు ఉన్నాయని చెప్పి సీజీఎఫ్ ఫండ్స్ ద్వారా కాకినాడకి అనేకసార్లు తిరగడం జరిగింది. నాలుగు కోట్లు ఫండింగ్ తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు కోట్లతో ఎనిమిది ప్రాజెక్టులు స్టార్ట్ చేశారండి. ఒకటి బైపాస్ రోడ్లో ఉన్న ఎస్కేవిటి ఇంటర్ కాలేజ్ ఏదైతే శిథిలావస్థకు వచ్చిందో దాన్ని ఎలా యథావిధిగా ఎలా ఉన్నది అలాగే కన్స్ట్రక్షన్ చేయడానికి గాను, అలానే ఉమెన్స్ హాస్టల్స్లో
మరొక డైరెక్టర్ కిలారి వెంకట నాగలక్ష్మి గారు జనసేన. ఇందాకే చెప్పినట్లుగా రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు రెల్లి సామాజిక వర్గాన్ని నేను దత్తత తీసుకున్నాను, రెల్లి సామాజిక వర్గానికి అన్ని విధాలుగా ఆదుకుంటానని చెప్పిన ఒకే ఒక కారణంతో పాటు సామాజిక అసమానతలు తొలగించి సామాజిక పరంగా కూడా వారికి గౌరవం దక్కించాలని ఈ రోజు నగరంలో వేసిన ఎండోమెంట్స్ కార్పొరేషన్ ఏదైతే ఎండోమెంట్స్ కమిటీలో ముగ్గురికి రెల్లి సామాజిక వర్గం నుంచి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం మీద కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ మరి మంచి కమిటీకి అవకాశం ఇచ్చాం. ఇదే వేదిక మీద ఉన్నారు, ఇందాక పెద్దలు చెప్పారు, ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ చల్లా శంకర్రావు గారు కానీ నవయుగ వైతాళికులు ఏదైతే వీరేశలింగం పంతులు గారి యొక్క సంస్థ యొక్క గొప్పతనం, ఆయన ఏ విధంగా ఆయన యావత్ ఆస్తి దారాదత్తం చేశారు సమాజ హితం కోసం అన్నది మనందరం కూడా విన్నాం. వేరేగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. గత ఐదు సంవత్సరాలు ఈ సంస్థ యొక్క ఆస్తుల్ని ఏ విధంగా తినేయాలని చూశారు కానీ ఆస్తుల్ని పరిరక్షించాలి, అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు ఆలోచించాల. దౌర్భాగ్యం, దురదృష్టకరం. అంతకుముందు మనం వేసిన కమిటీలో కొంతమంది ఉన్నారు. నా వై నాకు ఇటువైపు ప్రదీప్ గారు, ఇటువైపు సాయి గారు ఉన్నారు. వీరు రెండు వేల పంతొమ్మిదిలో ఆ కమిటీలో కూడా ఉన్నారు. వీరు ఆనాడు ఆ కమిటీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సంస్థ ఆస్తులు ఏ విధంగా పరిరక్షించాలి, ఎలా అభివృద్ధి చేసి పిల్లలకి ఏ విధంగా మెరుగైన వైద్యం, నాణ్యమైన విద్య అందించాలన్నది ఆలోచించేవారు. ఆ ఉమెన్స్ కాలేజ్ లో పిల్లలకి ఎప్పుడు కూడా ఆరోగ్యపరంగా ఎలా సంరక్షించాలని ఒక డైరెక్ట్ గా ఆ రోజు మహిళగా ఆవిడకి అవకాశం ఇచ్చాం. కానీ ఈ రోజు బాడీలో చూస్తే మగవారితో పాటు సరి సమానంగా ఈ బాడీలో మహిళలు కూడా ఉన్నారు. అంటే కూటమి ప్రభుత్వం మహిళలకు ఇస్తున్న అవకాశాలు అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అంటే మహిళలు కూడా సరిపాటిగా రాజకీయంగా ఎదగాలి, వాళ్ళకి అవకాశం కల్పించాలి. తద్వారాలో రాజకీయంగా కానీ సామాజికంగా కానీ మహిళలందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలన్నది కూటమి తాలూకు ఆలోచన ఇక్కడే కనబడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి మీ అందరినీ కోరేది ఒకటే, కూటమి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎండోమెంట్స్ కమిటీలు వేస్తా ఉన్నాం. అందులో హితకారిణి సమాజం అన్నది చాలా గౌరవం కలిగింది, ఎంతో ప్రతిష్టాత్మకమైనది, అన్నిట్లకి మించి వస్తా ఉంది పుష్కరాలు. పుష్కరాలు వచ్చే సమయానికి మీరు ఒక మంచి ఆలోచనతో పనిచేయాలి. వీరేశలింగం పంతులు గారి యొక్క ఇల్లు ఉంది, ఎండోమెంట్స్ కాదు, అది ఏదైతే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంది. ఆ ఇంటి నుంచి టౌన్ హాల్ ఉంది, టౌన్ హాల్ మరలా ఎండోమెంట్స్ పరంగా ఉంది. ఇక్కడ కొన్ని ఆస్తులు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఆస్తి ఒక్కొక్క చోటకి ఈ రోజున విడిపోయే పరిస్థితులు వచ్చినాయి. కారణం వైఎస్ఆర్సిపి వారు అనాలోచనతోటి ఈ ఆస్తులన్నీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చినప్పుడు.
ఓకేనా? ఓకే, మీ డైరెక్టర్లు ఇప్పుడు ఎవరు?